హాయ్, నమస్తే, welcome to Manam TV. ఏదైతే vallabhaneni vamsi కేసు అయితే ప్రస్తుతం రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. అయితే vallabhaneni vamsiని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఇప్పటికే విజయవాడ కేంద్ర కారాగారానికి అయితే తరలించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ములాఖత్లో కూడా మాట్లాడడం జరిగింది. అయితే vallabhaneni vamsi అయితే ప్రస్తుతం అయితే తనకు బెయిల్ కావాలంటూ తనకు రాజకీయ కక్షతో, వ్యక్తిగత కక్షతోనే నా మీద ఇటువంటి అక్రమ కేసులు పెట్టారంటూ కూడా పదే పదే చెప్పడం జరుగుతుంది. అయితే గతంలో vallabhaneni vamsi ఏమని మాట్లాడారు, అదేవిధంగా కొడాలి నాని గారు ఏం మాట్లాడారు ఒక్కసారి విందాం.
వచ్చేలేదు చచ్చేలేదు. నువ్వు వస్తే చేయి టచ్ చేస్తూ నన్ను చేస్తావు, వంశం చేస్తావు, ద్వారంపూడిని చేస్తావు, అంబటి రాంబాబుని చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు, ఎవరిని చేస్తావు? చేయరా. ఒక్కరిని టచ్ చేసి పద్దాక వచ్చి వదిలిపెట్టను. ఏం చేస్తారా? ఒక్కరిని టచ్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు మగాడివే టచ్ చేసి చూడరు ఒకరిని.
ఇది కొడాలి నాని గారు చెప్పిన పరిస్థితి. అయితే ఈ ప్రస్తుతం ఈ ఆడియో కానీ దీనికి సంబంధించిన వీడియో కానీ ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో అయితే విపరీతంగా ట్రెండ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే గతంలో అధికారంలో ఉన్నారో, అధికారంలో ఉన్న కొడాలి నాని గారు కానీ, అదేవిధంగా టీడీపీలో గెలిచి అప్పుడు అధికారంలో పార్టీకి ఒత్తాసు పలికిన vallabhaneni vamsi గారు కానీ వారు ఏ రకంగా మాట్లాడారో మనం విన్నాం. అయితే ఇప్పుడు vallabhaneni vamsi గారు అప్పుల్లో అప్పుల్లో ఏ రకంగా మాట్లాడారో ఒకసారి విందాం.
ఈ చంద్రబాబు ఏం పీకుతాడు? ఉడకబెట్టిన నాగడి దుంప, ఉత్తి కొట్ట ఊరేగింపు, ఇవన్నీ ఉడతూపులు, ఈ తాటాకు సప్పుళ్ళు. ఈ లోకేష్ అనేవాడు కొత్తగా ఫీల్డ్ లోకి వచ్చాడు. వీడి మాటా డైలాగులకి ఎవడన్నా భయపడతాడా? ఎవడన్నా భయపడతాడా? వీడు ఈ ఈ బాబుకే భయపడినాళ్ళు మళ్ళీ ఈడికి భయపడతారా? వీడికి ఈడు ఒకడికే ఉందా మీసం? ఎవడికి?
ఇది పరిస్థితి. ఏ రకంగా మాట్లాడారో వారిద్దరూ కూడా చూసాం. ఈయన గతంలో మాజీ మంత్రి కింద అయితే పనిచేశారు, ఈయనైతే ఎమ్మెల్యే కింద కూడా పనిచేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే vallabhaneni vamsi కానీ కొడాలి నాని కానీ ఇద్దరు కూడా కమ్మ సామాజిక వర్గం చెందినవారు. గతంలో టీడీపీ నుంచి వైసీపీకి వచ్చిన మనుషులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరూ కూడా గతంలో టీడీపీలో ఎన్నో పదవులు అనుభవించి పార్టీకి ఎంతో కాలం నుంచి ఉండి కూడా తర్వాత వైసీపీ పార్టీకి ముందుగా కొడాలి నాని గారు అయితే రావడం జరిగింది. తర్వాత vallabhaneni vamsi గారు కూడా రావడం జరిగింది. అయితే నేడు ప్రస్తుతం ఎలా ఉందంటే సోషల్ మీడియాలో కానీ అటు మీడియాలో కానీ విపరీతంగా vallabhaneni vamsi గారు ఏ తప్పు చేయలేదు, అక్రమ కేసు పెట్టారు, కొంత ఒక point of Y C P social media నుంచి అయితే విపరీతమైన మాటలు అయితే వస్తున్నాయి. ఏది vallabhaneni vamsi చాలా మంచాడు, vallabhaneni vamsi చాలా గొప్ప వ్యక్తి, అక్రమంగా కేసులు పెట్టారు, అక్రమంగా బనాయించారు, ఏది అక్రమం అయితే కొంతమందికి అయితే తెలియని పరిస్థితి. ఏదో గన్నవరం సంబంధించిన టీడీపీ ఆఫీసు ధ్వంసం చేయడం అక్రమమా? అది అందరికీ కనబడిందే కదా. ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో అతను కంప్యూటర్ ఆపరేటర్ కింద పనిచేశాడు, అది అబద్ధమా? అది కూడా అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఒక్కసారి పనిచేసిన వ్యక్తి ఈ గొడవ అయిన తర్వాత సాక్షిగా మారడం, సాక్షికి అతను వాంగ్మూలం తీసుకుని పోలీసులు ఎప్పుడైతే ఈ టీడీపీ సంబంధించిన కార్యాలయం ధ్వంసం చేసిన కేసు ఎప్పుడైతే ఒక్కొక్కరిగా ఛార్జ్ షీట్లో ఏర్పాటు చేయడం, సుమారు ఎనభై మందిని అయితే కేసు నమోదు చేయడం ఎప్పుడైతే మొదలుపెట్టారో ఆ క్షణం నుంచి కూడా ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తి అయితే కనబడకుండా పోయాడు. అతను ఊర్లోకి రావడానికే భయపడిన పరిస్థితి అయితే ఉంది. అయితే తరువాత vallabhaneni vamsiకి సంబంధించిన ప్రధాన అనుచరుడు మోహన్ రంగా, ఎవరైతే మోహన్ రంగా అనే ప్రధాన అనుచరుడు ఎవరైతే ఉన్నారో వంశీకి సంబంధించిన అతను ఇతనిపై నిఘా పెట్టడం, ఈ ఎవరైతే సాక్షిగా ఉన్నాడో ఈ కేసును బలహీనపరచాలంటే ఇతన్ని ఖచ్చితంగా లొంగ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కేసు నుంచి బయటపడాలంటే ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ని కనుక మారిస్తే కనుక ఇదంతా కూడా ఈ కేసు అంతా కూడా పోతుంది, ఖచ్చితంగా ఇది బలహీనం అవుతుందనే ఒక పథకం ప్రకారం అయితే వాళ్ళిద్దరూ కూడా మోహన్ రంగా, అదేవిధంగా ఓలు కోట్ల ఓలు అనే ఇంకొక వ్యక్తి, అదేవిధంగా పదకొండు మంది, సుమారు పదకొండు మంది, అందులో ప్రధానంగా అయితే మోహన్ రంగా పాత్ర అయితే ముఖ్యంగా ఉంది. మోహన్ రంగా ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తికి కామన్ ఫ్రెండ్ ఇంకొక అతను ఉండడం, అతని ద్వారా రాయబారం పంపించడం, వంశీతో సహా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, నువ్వు ఖచ్చితంగా ఈ కేసు నుంచి బయటికి వెళ్ళిపోవాలి, నువ్వు సాక్ష్యం చెప్పకూడదు, సాక్ష్యం చెప్పడానికి కుదరదు అంటూ కూడా పలుమార్లు అయితే మధ్యవర్తిత్వం చేసి ఆ సమస్యను పరిష్కరించడానికి గతంలో నాలుగైదు సార్లు పిలిచినట్లుగా కూడా సమాచారం ఉంది. ఈ క్రమంలో ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ కూడా వై వీరందరికీ కూడా కనబడకుండా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే జనవరి నెలలో ఎప్పుడైతే సత్యవర్ధన్ వచ్చాడో సత్యవర్ధన్ని రౌండప్ చేసి సత్యవర్ధన్ని బెదిరించి ఆ కుటుంబాన్ని కూడా హతమారుస్తామని చెప్పిన భయపెట్టిన ఎప్పుడైతే భయపెట్టారో ఆ క్షణం అయితే ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తి తన అమ్మని తీసుకుని అయితే వెళ్ళి కోర్టులో ఈ ఈ అసలు ఈ కేసుకి నాకు సంబంధం లేదు, ఈ నేను ఇందులో సాక్షినే కాదు, నేను ఆ టైంలో అక్కడ లేను, వీళ్ళెవరో ఈ కేసులో నాకు అసలు గుర్తే లేదు, నాకు సంబంధం లేదు అంటూ కూడా ఒక వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఎనిమిది నెలలు అయ్యింది సుమారు వచ్చి, ఈ ఎనిమిది నెలల్లో అయితే ఈ సత్యవర్ధన్ అయితే బెదిరించి వాళ్ళు వెళ్ళడం జరిగింది. అయితే సత్యవర్ధన్ ఈ బెదిరించిన తరువాత హైదరాబాద్ వెళ్ళిపోవడం జరిగింది. హైదరాబాద్ వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా కనబడలేదు, కనబడలేదు ఎక్కడా కనబడట్లేదు. ఎక్కడా కనబడకపోయేసరికి కుటుంబ సభ్యులు ఎవరైతే కిరణ్ ఉన్నారో పోలీసులు కూడా అవాక్కైన పరిస్థితి. ఏంటిది ఇప్పుడు దాకా సాక్షిగా ఉన్నాడు, ఇతను ఎందుకు ఈ రకంగా ఫిర్యాదు చేశాడంటూ కూడా ఆలోచించే క్రమంలో అయితే ఈ సత్యవర్ధన్కి సంబంధించిన అన్న కిరణ్ పోలీస్ స్టేషన్కి రావడం, పోలీస్ స్టేషన్కి వచ్చి తన తమ్ముడు కనబట్టలేదంటూ కూడా ప్రాథమికంగా పలానా వ్యక్తులు ప్రత్యక్ష సాక్షులు అంటూ కూడా ఒక ఇద్దరు పేర్లు రాయడం జరిగింది. ఆ ఇద్దరు పేర్లు నాకు ప్రత్యక్షంగా vallabhaneni vamsiకి సంబంధించిన వ్యక్తులే కారులో ఎక్కించుకు తీసుకువెళ్లారు అంటూ కూడా ప్రత్యక్ష సాక్షుల పేర్లతో సహా రాసిన క్రమంలో పోలీసులు అయితే వారిపై విచారణ చేపట్టడం, vallabhaneni vamsi దొరకడం, ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలు. అయితే గతంలో వీరు ఏ రకంగా ఉండేవారు, ఇప్పుడు ఏ రకంగా ఉన్నారు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా vallabhaneni vamsi సత్యశీలుడు, అసలు ఏమీ తెలియని వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, అమాయకుడిలాగా ఇప్పుడు ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో కానీ అటు వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఇప్పుడు ప్రస్తుతం చెప్పే మాట అదే, వల్లభనేని వంశీని అక్రమంగా కేసులు పెట్టారు, vallabhaneni vamsi మీద అక్రమంగా ఇచ్చేశారంటూ కూడా చెప్తున్నారు. అయితే గన్నవరంలో ఇప్పటికే సుమారు ఐదు వేల మంది పిటిషన్లు అయితే వచ్చినాయి vallabhaneni vamsi మీద. vallabhaneni vamsi మా భూ కబ్జా చేశాడు, మా ఆక్రమించాడు, అదేవిధంగా ఒక రెవెన్యూ తహసీల్దార్ని పట్టుకుని రా తహసీల్దార్కు సంబంధించిన రెండు మండలాలకు ఒకరినే నియమించి ఎమ్మెల్యేగా ఉండగా వైసీపీ ప్రభుత్వంలో రెండు మండలాలకి ఒకరు తహసీల్దార్ని పెట్టి రికార్డులు మార్చడం దగ్గర నుంచి ఏదైతే రియల్ ఎస్టేట్కి సంబంధ రియల్ ఎస్టేట్కి సంబంధించిన కామన్ భూములు ఏదైతే ఉంటాయో టెన్ పర్సెంట్ ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన లేఅవుట్ అయితే కనుక ఖచ్చితంగా ఒక టెన్ పర్సెంట్ అయితే దాంట్లో ఉన్న డెవలప్మెంట్ ఆ లేఅవుట్కి సంబంధించిన డెవలప్మెంట్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి భూములు కూడా తీసేసుకుని అనుచరులు అందరూ కూడా వల్లభనేనికి సంబంధించిన అనుచరులు అమ్ముకున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే విమర్శలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఎవిడెన్స్గా అయితే బాధితులందరూ వరుస కట్టిన పరిస్థితి అయితే ఉంది. ఆ రకంగా ఆ జరిగింది. అదేవిధంగా మరొక వ్యక్తి తనను దాడి చేశాడు, తనను దాడి చేసి vallabhaneni vamsi ఇచ్చేసాడంటూ కూడా మరొక క్రిమినల్ కేసు అయితే నమోదవడం జరిగింది. ఆ వ్యక్తికి సంబంధించిన అతనికి నాకు సంబంధం లేదు, అతను మళ్ళా నా మీద కక్ష కట్టాడు అంటూ కూడా vallabhaneni vamsi కూడా ఏదైతే ముందస్తుగా బెయిల్కి అప్లై చేయడం జరిగింది. వల్లభనేని వంశీకి సంబంధించిన గన్నవరంలో అనేక సంబంధమైన రెవెన్యూకి సంబంధించిన ఆరోపణలు కానీ భూ కబ్జాలకు సంబంధించిన విషయాలు కానీ అనేకమైనటువంటి ఒక్కొక్క దాని ఒక తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి బయటపడే పరిస్థితుల్లో ఉంటే అవన్నీ కూడా సివిల్ కేసుల్లోకి పోతాయని ఈ క్రిమినల్ కేసు ఏదైతే టీడీపీ గన్నవరం ఆఫీస్ పైన ధ్వంసం కేసు ఏదైతే ఉందో అది కూడా పెట్టారు. ఈ క్రమంలో సివిల్ కేసులు అన్నీ ఉన్నాయి కానీ క్రిమినల్ కేసు లేదు కాబట్టి క్రిమినల్ కేసు బనాయిస్తున్నారు అంటూ కూడా జగన్ గారు చెప్పడం జరిగింది. అయితే క్రిమినల్ కేసులు ఎవిడెన్స్తో సహా ఎదురుగుండా జరుగుతుంటే ధ్వంసం, టీడీపీ ఆఫీసు ధ్వంసం చేసిన ఘటన అందరికీ తెలిసిన విషయమే, అందులో సత్యవర్ధన్ పనిచేస్తున్నాడు అన్న ఘటన అందరికీ తెలిసిన విషయమే. ఈ వ్యక్తులందరిపైన నా మీద దాడి చేసాడంటూ కూడా వస్తున్న పెద్ద ఎత్తున పిటిషన్లు వస్తున్నా సరే భూ అక్రమాలు చేశారు, భూ రెవెన్యూకి సంబంధించిన లోపాలు అవన్నీ కూడా దర్యాప్తులో తేలాలి. అయితే ఈ క్రిమినల్ కేసుకు సంబంధించిన మటుకు ఇప్పటికే సత్యవర్ధన్ అయితే నూట అరవై నాలుగు మెజిస్ట్రేట్ ముందు ఏదైతే న్యాయాధికారి ముందు అయితే వాంగ్మూలం కూడా రెండు గంటల పాటు ఇవ్వడం జరిగింది నిన్నే. అయితే ఆ వాంగ్మూలంలో వల్లభనేని వంశీకి కూడా వ్యతిరేకంగా అయితే ఉన్నట్లు పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా వల్లభనేని వంశీని అయితే బెయిల్ ఇవ్వకుండా కస్టడీకి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కస్టడీకి తీసుకున్న తర్వాత ఎవరెవరి పేరు బయటపడతాయి, ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు తన ప్రాణమిత్రుడైన కొడాలి నాని బై బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ ఘటనలో సపోర్ట్ చేసింది బయటపడుతుందా, లేదా ఇతరత్ర అంశాలన్నీ కూడా కస్టడీకి ఒక్కసారి పోలీసుల చేతుల్లోకి వెళ్ళాక ఖచ్చితంగా అనేక విషయాలు అయితే బయటకు వచ్చే పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది. ఖచ్చితంగా vallabhaneni vamsi కానీ కొడాలి నాని కానీ అధికారంలో ఉండగా ఏ రకమైన దుర్భాషలు మాట్లాడారో, ఏ రకంగా మాట్లాడారో మీ అందరికీ కూడా ఈ ఆడియో రూపంలో అయితే వినిపించడం జరిగింది. ఖచ్చితంగా మీ కామెంట్ కూడా కింద రాయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.